ఒక వ్యక్తికి కష్టం వచ్చిందనుకోండి, ఇది మా ఆవిడికి చెప్తే మరింత బెంగ పెట్టుకుంటుంది, దాని ఆరోగ్యం అనుమతించదు, దాంతో దానికి కానీ ఈ మాట చెప్పానా ఈ కష్టం వచ్చిందే అని, అది బ్రతుకుతుందని నమ్మకం కూడా లేదు, కాబట్టి పంచుకోలేను. బిడ్డలకి చెప్పేది కాదు, వాళ్ళు బెంగ పెట్టుకుంటారు, ఎవరికి చెప్పుకోను? అప్పటికి నేను పంచుకోవడానికి తగిన వ్యక్తి దొరకచ్చు, దొరకకపోవచ్చు. వెంటనే చెప్పుకోవడానికి కేంద్రం ఎక్కడుంటుంది? దేవాలయం ఒక్కటే. ఎక్కడికి ఎడతారు? గబగబా దేవాలయానికి ఎడతారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో చూడండి, కళ్ళంబట నీళ్లొత్తుకుంటూ కూర్చుంటారు కొంతమంది. ఆర్తితో భగవంతుడికి చెప్పుకుంటారు, స్వామి ఇంత కష్టం వచ్చింది, నన్ను ఉద్ధరించండి, నన్ను కాపాడండి అని. చాలా సంతోషంలో ఉన్నారు. ఎక్కడికి ఎడతారు? దేవాలయానికి ఎడతారు. పెను ప్రమాదంలో ఉన్నారు, ఎక్కడికి ఎడతారు? అక్కడికే పెడతారు. అనుకోలేదు, అకస్మాత్తుగా భర్త పలహారం చేస్తూ కింద పడిపోయాడు. వైద్యశాలకి తీసుకెళ్తే అమ్మ 3 కవాటాలు మూసుకుపోతాయి, శస్త్రచికిత్స చేస్తాం కానీ నమ్మకం లేదమ్మా అన్నారు. ఆ పిచ్చి తల్లి ఎక్కడికి పరిగెడుతుంది? గుడికి పరిగెడుతుంది. స్వామి నా పసుపు కుంకాలు రక్షించండి. ఆర్తితో ఉన్న, జిజ్ఞాసువైన, బ్రహ్మజ్ఞానం కావాలన్నా, కష్టంలో ఉన్న, సుఖంలో ఉన్న, బాధతో ఉన్న అందరికీ ఆశ్రయించడానికి కేంద్రం ఇది అంటే దేవాలయం. అది నీ ఒక్కడి సొత్తు కాదు. ఎవడైనా దేవాలయం కానీ దేవుడు కానీ నా ఒక్కడి సొత్తు అనుకుంటే అంతకన్నా అమాయకత్వం ప్రపంచంలో ఇంకోటి లేదు. ఆయన అందరికీ చెందినవాడు. అటువంటి స్థానాన్ని పాడు చేసే అధికారం ఒక్కరికి లేదు. అది కొన్ని లక్షల మంది విశ్రాంతి పొందవలసిన స్థానం, కొన్ని లక్షల మంది మనసు సేద తీరే స్థానం. దాని శక్తి నిలబెట్టాలి తప్ప ఆ శక్తిని పాడు చేసే పని దేవాలయాల్లో చేయకూడదు. అందుకే దేవాలయంలోకి వెళ్ళాము అంటే పవిత్ర జీవనం ఒక్కదాని కోసమే దేవాలయంలోకి వెళ్ళాలి. ఒకవేళ నువ్వు ఎంత ప్రశాంతంగా ఉండు, నీకు ఏ కష్టం లేకపోయినప్పటికీ కూడా నువ్వు దేవాలయంలోకి వెళ్ళి నువ్వు అలా మనశ్శాంతిగా ఉండడానికి కారణమైన వాడికి పరమ జాగ్రత్తతో నమస్కరించి వెళ్ళిపోవడానికి పనికి రావాలి తప్ప దేవాలయాల్లో లౌకికమైన సంభాషణలు చేయడం, దేవాలయంలో ఉద్రేకంతో ప్రవర్తించడం, దేవాలయంలో గట్టిగా అరవడం ఇటువంటివి వినపడకూడదు. అందుకే దేవాలయంలో గట్టిగా వినపడవలసినవి ఇవి అని అడిగారు. దేవాలయంలో గట్టిగా వినపడవలసినవి 4 అని శాస్త్రం నిర్ధారించింది. ఒకటి, వేద ఘోష వినపడాలి. మంత్రభాగం చాలా గట్టిగా వినపడుతూ ఉండాలి దేవాలయంలో. రెండవది, భజన వినపడాలి. దేవాలయంలో భజన చేస్తున్నారనుకోండి, ఆ భజన గట్టిగా వినపడచ్చు. మూడవది, దేవాలయంలో రాజోపచారాలు వినపడచ్చు. ఏదో నృత్యం దర్శయామి అన్నారనుకోండి, నృత్యం నిశ్శబ్దంగా చేయలేరుగా, పక్క వాయిద్యాలు ఉంటాయి, కాళ్ళ గజ్జెలు ఉంటాయి, నృత్యం చేస్తున్న చప్పుడు వినపడచ్చు దేవాలయంలో. అది కూడా ఉపచారం సమయంలో. ఏదో గీతం శ్రావయామి, ఇవన్నీ రాజోపచారాలు. ప్రవచనం వినపడచ్చు.
ఒక్కొక్క దేవాలయం శక్తి దేన్ని బట్టి చెప్తారంటే ఆ దేవాలయంలో ఎన్ని ప్రవచనాలు జరిగాయి అని అడుగుతారు. అందుకే మీరు ఇప్పటికీ కూడా ఎప్పుడైనా మహాత్ములతో మాట్లాడితే చాలా మంచి ఉపాసన బలమున్న వాళ్ళు ఏదైనా గుడికి వచ్చారనుకోండి, ఇక్కడ ఎప్పుడైనా ఏమైనా ప్రవచనాలు జరిగాయా అని అడుగుతారు. అయ్యా ఇక్కడ సంపూర్ణ రామాయణ ప్రవచనం జరిగింది అన్నారు అనుకోండి, చాలా సంతోషిస్తారు, ఓ దేవాలయం యొక్క శక్తి వేరు అని. మహాభారతం జరిగిందనుకోండి మరింత శక్తి, పంచమ వేదం. ఎందుకని అంటే మీరు రామాయణం 42 రోజుల పాటు ఒక ప్రాంగణంలో విన్నారనుకోండి, ప్రతిరోజు వచ్చి రామాయణం వింటుంటే ఆ రాముడు, ఆ సీతమ్మ, ఆ భక్తి, ఆ పాతివ్రత్యం, ఆ ధర్మం వింటుంటే మీకు తెలియకుండానే మీ మనస్సు రామనామాన్ని చెప్తుంది. అంతా విని మీరు వెళ్ళిపోలేరు. ప్రసాదం పుచ్చుకుని కాసేపు శ్రీరామ నీనామెంత రుచిరా అనో, శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని అనుకుంటారు. కాసేపు భజన చేస్తారు. ఇంతమంది ఉద్విగ్నతతో వింటున్నప్పుడు ఎంత మౌనంగా వింటున్నారో వాళ్ళల్లోని భక్తి తరంగాలు దేవాలయం అంతా అల్లుకుంటాయి. దాని చేత పరమేశ్వరుడు విశేష ప్రీతి పొందుతాడు. అందుకే ఎన్ని ప్రవచనాలు దేవాలయాల్లో జరుగుతాయో దేవాలయాలు అంత శక్తివంతమవుతాయి. అందుకే దేవాలయాలు ధార్మిక జీవనానికి ఆటపట్లు. ప్రవచనాలన్నీ ఎక్కడ జరగాలి అంటే దేవాలయ ప్రాంగణంలోనే జరగాలి. యథార్థానికి దేవాలయ ప్రాంగణం ఇరుగ్గా ఉందండి, అందుకని ఇంకో చోట నేను ప్రవచనం చేస్తానండి అని నీ అంత నువ్వు అడగకూడదు. నిర్వాహకులు అడిగితే అది వాళ్ళ ఇష్టం. నువ్వు ఏమండి గుడి ఇరుగ్గా ఉందండి అందుకని గుళ్ళో వద్దండి అని అనకూడదు. ఎందుకు అనకూడదో తెలుసా? ప్రవచనం అంటూ చేస్తే గుళ్ళోనే చెయ్యాలి. కారణం ఏమిటి? ఎక్కడికి వెళ్ళేవాడు అక్కడ పని మీద పెడతాడు. ఎంఆర్ఓ ఆఫీస్కి ఎందుకు పెడతారు? రేషన్ కార్డు పెడతారు. పోలీస్ స్టేషన్కి ఎందుకు పెడతారు? దొంగల నుంచి రక్షణ కోసం పెడతారు. జనాభా లెక్కల కేంద్రానికి ఎందుకు వెళ్తారు? మీ పేరు రాయించుకోవడానికి పెడతారు. దేవాలయానికి ఎందుకు పెడతారు? ధర్మం మీద అనురక్తితో పెడతారు. భక్తిగా జీవించాలని పెడతారు. అక్కడ నువ్వు ప్రవచనం చేస్తే భక్తిగా బ్రతకాలనుకున్న వాళ్ళందరూ అక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళు భక్తిగా బ్రతకడానికి కావలసిన ఆలంబనం దొరుకుతుంది వాళ్ళకి. ఇదిగోరా రాముడు అలా బతికాడు, తట్టుకున్నాడు, మనం కూడా బతుకుదామని ధైర్యం వస్తుంది. ఆ ఊరట ఎక్కడివ్వాలో అక్కడివ్వాలి. చద్దన్నం ఎప్పుడు పెట్టాలో అప్పుడు పెట్టాలి. చద్దన్నం రాత్రి పెట్టి వేడన్నం పరగడుపున పెడితే ఉపయోగం ఏముంది? అరగవలసింది అరగదు, అరగకూడనిది ముందెడుతుంది. కాబట్టి ఏది ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. అంతేకాని ఎప్పుడో ఏదో కారణం చేత ఏదో ఒకరి సంఘానికో ఎక్కడికో ఇంకో వేదిక దగ్గరికి వెళ్ళి చెప్తే అది మామూలుగా ఆ కోవలోకి రాదులేండి. అందరూ దేవాలయాల్లోనే ఎలా అవుతాయి? అయినా కొంతమంది ఓ జాగ్రత్త తీసుకుంటారు. ఏదో సంఘం అని చెప్పి ఓ చిన్న అందరూ కలుసుకోవడానికి ప్రాంగణం పెట్టినా అక్కడ ఓ చిన్న గుడి కూడా పెట్టేస్తారు, ఓ చిన్న వినాయకుడి గుడో ఏదో. అప్పుడు ఏమవుతుందంటే అది దేవాలయ ప్రాంగణమే అయిపోతుంది. చెప్పిన వాడు అదృష్టవంతుడు అయిపోతాడు, ఆలయ ప్రాంగణంలోనే ప్రవచనం చేసినట్లు అయిపోతుంది. కాబట్టి ఆలయ ప్రాంగణాలు ప్రవచనాలకి ఆటపట్లు. ఆ ప్రవచనాలు ఎప్పుడు చేస్తారు? సాధారణంగా ప్రదోషవేళ దాటాక చేస్తారు. ఎందుకు చేస్తారు?
అంటే వ్యక్తి తాను చెయ్యవలసినటువంటి అర్ధార్జన చేసేస్తాడు. ఆ రోజున పగటిపూట డబ్బు సంపాదిస్తాడు, సాయంకాలం స్నానం చేసి వచ్చి గుళ్ళో కూర్చుంటాడు. ఒక గంటన్నరో 2 గంటలో వింటాడు. నిజంరా, రాముడు ధర్మం ఒక్కటి విడిచిపెట్టుంటే సీతమ్మ దొరికుండేదేమో వాలితో స్నేహం చేస్తే. కానీ తర్వాత ద్వాపర యుగం వెళ్ళిపోయి కలియుగం వచ్చిన రామనామం చెప్పుండేవారా? ఊరూరా రామాలయాలు ఉండేవా? ధర్మమేరా శాశ్వతమైన కీర్తి. ఏ కారణానికి ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. నమ్మి వెళ్ళి రాత్రి పడుకున్నాడు, భగవంతుడి గురించి ఆలోచించాడు కాబట్టి మంచి నిద్ర పడుతుంది. మంచి నిద్ర పట్టింది కాబట్టి పొద్దున్న ఆకలేస్తుంది, ఆకలేసింది కాబట్టి కడుపు నిండా తింటాడు, తిన్నాడు కాబట్టి శక్తి వస్తుంది. అక్కడికి వెళ్ళి పని చేయడం మొదలుపెట్టినప్పుడు తాను తప్పు చెయ్యడానికి అవకాశం వచ్చినా వద్దురా, రాముడు చేశాడురా, ఎందుకు అక్కడికి వెళ్ళి వినడం మనం రోజు, నీ చెయ్యను, నేను ధర్మాన్ని పట్టుకుంటే నన్ను స్వామి రక్షిస్తాడు. ఇప్పుడు ప్రతివాడు ధర్మాన్ని పట్టుకున్నాడు అనుకోండి, లోకంలో శాంతి భద్రతలకి కొదవెక్కడుంటుంది? శాంతి భద్రతలకి, ధర్మానికి, ధార్మిక జీవనానికి, అందరి యొక్క సుఖశాంతులకు కేంద్రము దేవాలయము. దేవాలయంలో ధార్మిక ప్రవచనాల వల్ల అందరూ ధార్మికంగా బ్రతికారనుకోండి, అసలు శాంతి భద్రతలకి కొదవ, ఒకడొకడిని కొట్టి లాక్కోవడం, తీసుకోవడం, నేరం జరగడం ఎక్కడుంటుంది? ఉండదు. అందుకే సాయంకాలం వేళ ప్రవచనం చేస్తే అది ఆరోగ్యానికి కారణం. విన్నవాడు ప్రశాంతంగా భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉద్వేగం లేకుండా నిద్రపోతాడు. కష్టంలో ఉన్నా కూడా ఆయన చెప్పాడు కదరా, నేను ఆ స్వామిని నమ్ముకున్నాను రా, ఆయన నన్ను కాపాడతాడు రా, ఎందుకురా నేను బెగపెట్టుకోవడం, ఆ నామం చెప్తూ నిద్రపోతాడు. అదే ధార్మిక ప్రవచనాలు లేవనుకోండి, వాడికి కష్టం వచ్చినప్పుడు ఒక కోణానికి పక్కన రెండో కోణం కూడా ఉంటుంది. ఓర్పుకి హద్దుంటుంది. ఎంతటి వాడు కానివ్వండి, కొంతకాలం ఓర్పు పడతాడు. కానీ మీరు బాగా లాగారనుకోండి, అది తెగుతుంది ఎక్కడ. మహాత్ముల యొక్క ఓర్పు తెగిపోయిందనుకోండి, ఉపద్రవాలు వస్తాయి. ఎందుకంటే ఆయన ఓర్పు తెగితే ఈశ్వరుడు జోక్యం చేసేసుకుంటాడు. వాడు పాడైపోవడాన్ని ఈశ్వరుడు అంగీకరించాడు. ఆయన జోక్యం చేసుకుంటే విపరీత పరిణామాలు ఏర్పడతాయి. అందుకే మహాత్ముల జోలికెళ్ళి ఓర్పుని పరీక్ష పెట్టద్దు అని చెప్తారు. ఇప్పుడు ఎవడో కష్టంలో ఉన్నాడు, ప్రవచనం వినకుండా పడుకున్నాడు. పడుకుంటే ఏమిటో నాకు ఇంత కష్టం వచ్చింది, వాడు నన్ను ఇలా చేశాడు ఇలా చేశాడు. కొంతసేపు ఆలోచిస్తాడు, నిద్ర పట్టలేదు, అందరూ నిద్రపోతున్నారు, వ్యగ్రత వస్తుంది. తాడో పేడో రేపు ఇలా తేల్చుకుంటానంటాడు. ప్రమాదం వచ్చిందా లేదా? అదే ప్రవచనం విని పడుకున్నాడు. ఎంత కష్టం వచ్చి రాముడు ధర్మాన్ని విడిచిపెట్టాడు. తన భార్యను ఎత్తుకుపోతే ధర్మాన్ని విడిచిపెట్టలా. నేనెంతటి వాడిరా, నా కష్టం ఏ పాటి, నేను ధర్మం విడిచిపెట్టను, ఏదైనా కానీ ఆ రాముడే నాకు రక్ష. ఇప్పుడు రాముడు ఎందు మనసు పెట్టుకున్నాడు, నిద్రపోయాడు, వాడి ఓర్పు తెగదు. దాని వలన లోకం నిలబడుతుంది. ధర్మం వాల్మీకి మహర్షి రామాయణంలో అంటారు, క్షమయావిష్టితం జగత్, ఓర్పు ఎందు లోకం నిలబడుతుంది. ఇప్పుడు దీనికంతటికీ కారణం ఎక్కడుంది? ధార్మిక ప్రవచనంలో ఉంది. అందుకే దేవాలయాలు శాంతి భద్రతలకి ఆలవాలవలు. అటువంటి దేవాలయ వ్యవస్థని కాపాడుకోవడం, దేవాలయాన్ని రక్షించుకోవడం అందరి కర్తవ్యం. పైగా ఉత్తముడైన కొడుకు ఉండాలి అని కోరుకున్న ప్రతివాడికి అవకాశం ఏదిస్తుంది అంటే దేవాలయం ఇస్తుంది.